Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన లబ్ధిదారులకు గుడ్ న్యూస్. ఈసారి కాస్త ముందుగానే అకౌంట్లోకి డబ్బులు పడబోతున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కిసాన్ 16వ విడత నిధుల్ని విడుదల చేయనున్నారు. మహారాష్ట్ర నుంచి మోదీ ఈ నిధులు విడుదల చేస్తారు. ఈ మేరకు పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ సహా పీఎం కిసాన్ అధికారిక ఎక్స్ అకౌంట్లను వెల్లడించారు. చివరిసారిగా 15వ విడత నిధుల్ని నవంబర్ 15న విడుదల చేశారు మోదీ. అప్పుడు మొత్తం 8 కోట్లకు పైగా లబ్ధిదారులకు 18,000 కోట్ల మొత్తం విడుదల చేశారు. ఇప్పుడు ఒక్కొక్కరి అకౌంట్లో 2000 పడనున్నాయి. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రైతులకు ఆర్థికంగా వెన్నుదన్నుగా నిలిచేందుకు కేంద్రం ఏటా 6,000 అందిస్తున్న పీఎం కిసాన్ పథకం 2019లో ప్రారంభమైంది. దీనిని ఏడాదికి 6,000 అంటే ప్రతి 4 నెలలకోసారి మొత్తం 3 విడతలకు 2,000 చొప్పున నేరుగా రైతుల అకౌంట్లలో డబ్బులేస్తూ ఉంటుంది కేంద్రం. రైతులకు పంట పెట్టుబడి సాయం కింద ఈ స్కీమ్ ప్రారంభించింది. పీఎం కిసాన్ నిధులు అందుకోవాలంటే అర్హులైన రైతులు ఎన్పీసీఎల్ ఆధార్ కార్డుతో అనుసంధానించిన బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. ఇంకా ఈకేవైసీ కూడా పూర్తి చేసి ఉండాలి. ఈకేవైసీ కోసం కామన్ సర్వీస్ సెంటర్లకు వెళ్లి వేలిముద్రలు ఇవ్వచ్చు. పీఎం కిసాన్ అధికారిక పోర్టల్ పీఎం కిసాన్ ఓపెన్ చేయగానే ఈకేవైసీ అని ఉంటుంది. అక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి స్టెప్స్ పాటించడం ద్వారా చేసుకోవచ్చు. పీఎం కిసాన్ యాప్లో ఫేస్ అథెంటిఫికేషన్ ద్వారా కూడా ఈ ప్రాసెస్ పూర్తి చేయొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు ఈ స్కీమ్ ద్వారా లబ్ధి పొందినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for.